ఇండియాలో గన పొద్దున్నే 8 గంటలకు వెళ్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి బిల్డింగ్ వర్క్ అయితే వెళ్తూ ఉంటారు కదా, 500 రూపాయలు అయితే ఫర్ ఎగ్జాంపుల్కి పెట్టుకోండి. నెలకు వచ్చేసి ఎంత? 15,000 రూపాయలు మీరు నెలంతా పనిచేస్తే. ఇక్కడ ఎన్ని గంటలు పనిచేస్తారు? ఉదయం 8 గంటలకు పోయేసి సాయంత్రం 4 వరకు పెట్టుకోండి, దాదాపుగా 8 గంటలు పనిచేస్తారు. ఒకవేళ మీరు కువైట్కి కానీ సౌదీకి కానీ ఖతర్కి కానీ వెళ్ళారనుకోండి, మీకు ఎన్ని గంటల పని ఉంటుందో తెలుసా? ఉదయం 6 గంటల నుంచి స్టార్ట్ చేస్తే కనుక రాత్రి 12 వరకే పెట్టుకుని నాన్ స్టాప్గా 12 గంటలే మీరు చేస్తున్నారే అనుకోండి. మన ఇండియన్ రూపీస్ ప్రకారం 12 గంటలకి ఎంత ఇవ్వాలి మీకు? రోజుకు వచ్చేసి 800 రూపాయల ప్రకారం పెట్టుకుంటే నెలకు వచ్చేసి 24,000 రూపాయలు తెలుసా? స్టార్టింగే మీరు ఒకవేళ గల్ఫ్ దేశాల్లో గన పనిచేసి ఫస్ట్ టైం గన ఖతర్ గన వచ్చినట్లయితే గన 1200 రియాల నుంచి 1300 రియాల వరకు స్టార్టింగ్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి 23 రూపాయల 60 పైసలు ఉంది. 23 రూపాయలతో పెట్టుకున్నా కూడా ఎంత అవుతుంది? 12 రోజుల 24, 12 మూల 36, అంటే దాదాపుగా 28,000 రూపాయలు మీకు ఇక్కడ ఇస్తూ ఉన్నారు ఖతర్లో. మీకు 800 రూపాయలు.